Hi all, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం ఇంకొక రోటి పచ్చడిని అయితే చూసేద్దాము. ఇదైతే చాలా స్పెషల్ అండి. ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. చింతకాయలు ఇవి ఇంకా గింజ పట్టకుండా లేతగా ఉంటాయి కదా, ఈ చింతకాయలు అనేవి ఈ సీజన్లోనే దొరుకుతాయి. ఇవి దొరికితే మనం తప్పకుండా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగ చిన్న చిన్న చింతకాయలను తీసుకొని బాగా రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. పైన అంతా మట్టి మట్టిగా ఉంటుంది కదా, అదంతా బాగా రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. లేదు అంటే మనకి పచ్చడి చేసిన తర్వాత తినేటప్పుడు ఇసకిసగ్గా అనిపిస్తుంది. కాబట్టి ఇలా నేను చూపిస్తున్నాను కదా, అలా బాగా రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగ బాగా వాష్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని పల్లీలను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే పల్లీలు అనేది టేస్ట్ బాగుంటాయి. అండ్ మిర్చిని కూడా అలాగే సుఖంగా తుంచుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వేస్తే మిర్చి అనేది పగులుతుంది కదా, అందుకని రెండు ముక్కలుగా చేసి వేసుకోండి. మిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బాగా వాష్ చేసి పెట్టుకున్న చింతకాయల్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి బాగా మగ్గనిస్తే చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోయింది. మనము గెంటితో ఇలా ఒత్తి చూసినప్పుడు మెత్తగా మెత్తగా గుజ్జు అనేది ఇట్లా చూపించాను కదా వీడియోలో, అలా వచ్చింది అంటే బాగా మగ్గిపోయినట్టే. బాగా మగ్గిపోయింది కదా, దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మొత్తాన్ని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లోకి ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పుని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మనం బ్లెండ్ చేసుకుంటాము. చూసారు కదా, ఇలాగా బాగా బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చగా బ్లెండ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది బాగా బ్లెండ్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలి అంటే జస్ట్ ఒక్కసారి మిక్సీ తిప్పండి, మరీ మెత్తగా కాకుండా ఆనియన్స్ జస్ట్ క్రష్ అయ్యేలాగా. నేనైతే ఇలాగే ఉంచేసాను. మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అయిపోయింది కదా, దీనిలోకి మనం పోపునైతే పెట్టుకుందాము. ఒక ప్యాన్లోకి ఆయిల్ని వేసుకొని హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అండ్ అలాగే వెల్లుల్లిని కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయ్యే వరకు కొద్దిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో జీలకర్ర వేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళకి ఇంగువ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది కదా.
చూసారు కదా, లాస్ట్లో కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులోకి మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న పచ్చడిని మొత్తాన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే రోటి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో కనుక ఈ పచ్చడి వేసుకొని తిన్నారు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.